హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి తాటికాయ గుజ్జుతో గారెలు అయితే వేసాం ఫ్రెండ్స్. దాన్ని అయితే మీకు చూపిస్తున్నాను. ముందుగా తాటికాయని తీసుకుని దాన్ని అయితే పగలగొట్టుకోవాలి. ఆ తొక్కలు మొత్తం తీసేసుకోవాలి. చక్కగా ప్లేట్లో పెట్టుకుని తాటికాయనైతే నీట్గా తొక్క అయితే తీసేసుకోవాలి. దాన్ని గుజ్జు తీసి ఇప్పుడు మనమైతే గారెలు వేయాలి. అలా పచ్చి తాటికాయనే వేయొచ్చు, లేకపోతే కాల్చి వేయడంలో ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తాటికాయని. అలా తొక్క మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. మొత్తం అయితే తీసేసుకుని అయితే పక్కన పెట్టేసుకుందాం. చూసారా ఎలా క్లీన్ చేస్తున్నాం. అలా మొత్తం అయితే తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. అనుకోండి, నీట్గా అయిపోయింది. దాన్ని అయితే గుజ్జు తీసుకోవాలి. క్యారెట్ తుని మీద ఉంటుంది కదా, దాంతోనైతే గుజ్జు అయితే తీసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. లేకపోతే చిల్లులు గిట్లు ఏమైనా ఉంటే దాని మీద కూడా తీసుకోవచ్చు. నాకైతే అరకప్పు గుజ్జు అయితే వచ్చేసింది, తాటి గుజ్జు. దాంట్లోకి స్వీట్గా బెల్లం అయితే తీసుకున్నాం. షుగర్ తీసుకున్నా పర్లేదు. బె బెల్లాన్ని కూడా తురిమేసుకుందాం. అరకప్పు గుజ్జుకి మూడు కప్పుల రవ్వ అయితే తీసుకుందాం. గుజ్జు తక్కువే ఉండాలి, రవ్వ ఎక్కువ ఉండాలి, చేదు లేకుండా ఉంటుంది. తాటి ఏమైనా కొంచెం వగరకు ఉంటుంది లైట్గా, కాబట్టి అలా పేస్ట్ అయితే తయారు చేసేసుకున్నాం. పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒకటొకటి గారి కింద వేసేసుకోవడమే. పిండి మాత్రం గట్టిగానే ఉండాలి, వాటర్ పోయకూడదు. అలా గారి వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. చాలా టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి తింటే, చల్లారాక తింటే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తాటి రొట్టెలు కూడా వేయచ్చు సేమ్ ఇదే పిండితో. ఇవైతే అయిపోయినాయి, ప్లేట్లోకి తీసేసుకుందాం. కొత్తగా నా ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.